రాజకీయ కారణాలతోనే రామకృష్ణను హత్య చేయడం జరిగిందని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. పుంగనూరు పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పుంగనూరు మండలం చంద్రమాకులపల్లి పంచాయతీ కృష్ణాపురం గ్రామంలో ఈ నెల పదిహేనవ తేదీన టీడీపీ నేత రామకృష్ణ హత్య కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని, ముగ్గురు నిందితులను త్వరలో పట్టుకుని కోర్టుకు హాజరుపరిచయం చేయడం ఉన్నట్లు ఆయన వెల్లడించారు. టీడీపీ నేత రామకృష్ణ హత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తనకు తన ప్రత్యర్థుల నుండి ప్రాణహాని ఉందని రామకృష్ణ పుంగనూరు సీఐకు ఫిర్యాదు చేయగా సీఐ ముందస్తు చర్యలు తీసుకోకపోవడంతోనే రామకృష్ణ హత్యకు గురైనట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ మేరకు సీఐ శ్రీనివాసులు, కానిస్టేబుల్ సుబ్రహ్మణ్యం లను లను సస్పెండ్ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. హత్య కేసులో ఏ వన్ ముద్దాయి వెంకటరమణ మరియు రెడ్డప్పలను అరెస్ట్ చేశామని, పరారీలో ఉన్న ముద్దాయిల కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నట్లు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు.
సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం, ఈ నెల పదిహేనవ తేదీన కృష్ణాపురం గ్రామంలో ఒక దారుణమైన హత్య జరిగింది. రామకృష్ణ అనే టీడీపీకి సంబంధించిన ఒక కార్యకర్తను అత్యంత దారుణంగా వెంకటరమణ అనే వ్యక్తి, వైసీపీ కార్యకర్త, నడి రోడ్డు మీద దారుణంగా చంపడం జరిగింది. దాని గురించి ఇప్పటి వరకు ఈ కేసులో పురోగతి ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ ఏమున్నాయి, ఎవరిని అరెస్ట్ చేశాము, ఇటువంటి వివరాలు తెలియచేయడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కేసు వివరాల్లోకి వెళ్తే ఈ రామకృష్ణ గారు రైతు, వ్యవసాయం చేస్తున్నారు. అలానే ఊరిలో ఏదైనా సరే సమస్యలు వచ్చినా టీడీపీ పార్టీ తరపు నుంచి ఎవరి కష్టాలు ఏమైనా ఉన్నా, లేకపోతే అవినీతి ఏదైనా జరుగుతున్నా ఆయన పాయింట్అవుట్ చేస్తుంటారు. అలానే ఆర్థికంగా కూడా బాగా స్థిరపడ్డారు. ఈ నేపథ్యంలో అతని ఊరికే సంబంధించిన వెంకటరమణ మరియు కొంతమంది వ్యక్తులు కలిసి ఇతనితో తరచుగా గొడవ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ సం పోయిన సంవత్సరం ఎప్పుడైతే సరే ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో ఆ సమయంలో వాళ్ళు ఇంటి బయట సెలబ్రేట్ చేసుకుంటున్న సమయంలో ఈ వెంకటరమణ మరొక వ్యక్తి కలిపి ఒక బైక్లో వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బైక్తో గుద్దడం జరిగింది. సో అప్పుడు మొదటిసారిగా వీళ్ళ మధ్య కక్షలు పెరిగాయి. అలానే ఫిబ్రవరి నెలలో పదవ తారీఖున ఒక లారీ లోడు సంబంధించి వాళ్ళ ఇంటి ముందు తిరుగుతుంది అని చెప్పేసేసి ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ లారీ ఇక్కడ తిరుగుతుంది, మా సంబంధించిన ఈ ప్రాపర్టీ లాస్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఆ లారీ డ్రైవర్ని, అలానే ఈ రామకృష్ణ గారిని, అతని కొడుకుని, అతని కోడలని వీళ్ళందరినీ కూడా గాయపరచడం జరిగింది. ఈ క్రమంలో గత నెల రెండు వైపులా కేసులు కట్టడం జరిగింది. కేసు విచారణలో ఉన్నాయి. జరిగిన తప్పు అప్పట్లో ఇన్స్పెక్టర్ గారు కేసు సీరియస్గా తీసుకోకపోవడం, పూర్వాపరాలు పరిశీలించకపోవడం, ఇది ఎంతవరకు దారితీస్తుందనే దాని గురించి అవగాహన లేకపోవడం వలన కేసులో పురోగతి లేదు. ఈ నేపథ్యంలో ఈ మధ్య ఏదైతే ఉన్నాయో ఈ వివాదాలు తీవ్రమైపోయి ఇద్దరికి మధ్య చాలా విభేదాలు ఎక్కువైపోయి పదిహేనో తారీఖున అవి తీవ్ర రూపం దాల్చి ఎవరైతే రామకృష్ణ ఉన్నారో అతని కొడుకు సురేష్ని పట్టపగలే చంపడానికి ప్రయత్నించి ఆ విఫలమవడంతో రామకృష్ణ గారిని అక్కడికక్కడే మెడ మీద నరికి చంపడం జరిగింది. ఈ నరికిన తర్వాత అతన్ని హాస్పిటల్ తీసుకెళ్లేలోపే చనిపోవడం జరిగింది. సో దాని తర్వాత మనం ఇప్పటి వరకు మొత్తం ఐదుగురు మంది ముద్దాయిలను మనం ఈ కేసులో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో మొదటి వ్యక్తి కె వెంకటరమణ, ఇతను ప్రధాన నిందితుడు, డైరెక్ట్గా ఇందులో పార్టిసిపేట్ చేశారు. రెండో వ్యక్తి పేరు మహేష్. ఇతనికి ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తికి మధ్య చాలా రకాల విభేదాలు ఉన్నాయి రాజకీయ పరంగా. సో ఇతను ఆయుధాన్ని సరఫరా చేయడం, హత్యకు ప్రేరేపించడం జరిగింది. అలానే ఇతని వైఫ్ రజనీ కూడా ఈ కుట్రలో పార్టిసిపేట్ చేశారు. మరొక వ్యక్తి త్రిలోక్ నాయుడు. వీరందరికీ వీరిలో కొంతమందికి ఇంతకుముందు వేరే రకాల కేసులు కూడా ఉన్నాయి, చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు. ఈ త్రిలోక్ నాయుడు కూడా ఈ కుట్రలో పాలు పంచుకున్నారు. చివరిగా ఎం రెడ్డప్పరెడ్డి, ఇతను రాజకీయంగా ప్రభావశీలి మరియు ఈ దాడికి మొత్తం మూలకర్తగా వ్యవహరించాడు. ఈ కేసు ఎంక్వైరీలోకి వెళ్ళిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో తేలింది, ఈ రెడ్డప్పరెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన ప్రస్తుతం పుంగనూరు ఎమ్మెల్యే గారికి ప్రధాన అనుచరుడు. అలానే ఈ హత్యకి జరిగినంతసేపు జరగడానికి ముందు కూడా ఈ నిందితులందరితో కూడా కంటిన్యూస్గా కాల్లో ఉండడం జరిగింది. అందరితో ఎప్పటికప్పుడు కాల్స్ చేస్తూ కుట్రలో చాలా ప్రధానమైన పాత్ర పోషించాడు. వీళ్లే కాకుండా ఈ రెడ్డప్పరెడ్డి అనే వ్యక్తి అక్కిసాని భాస్కర్ రెడ్డి అండ్ వెంకటరెడ్డి యాదవ్, సంగారెడ్డి మొదలగు వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటున్నాడని తెలిసింది. బట్ వాళ్ళ పాత్ర గురించి ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. ఈ నిందితులు ఇదే కాకుండా భూ ఆక్రమణలు చేయడం, ల్యాండ్ డిస్ప్యూట్స్లో పార్టిసిపేట్ చేయడం, అలానే కొన్ని కేసుల్లో కూడా ఇంతకుముందు ఇన్వాల్వ్ అయ్యారు. వాటి కేసుల వివరాలు కూడా మేము ఇందులో పొందుపరిచాము. వీళ్ళు ఎవరైతే ఉన్నారో పలు సమయాలలో ఆడవారిని కూడా చేయి చేసుకోవడం జరిగింది. ఒక ల్యాండ్ డిస్ప్యూట్ విషయంలో అదొక కేసు రిజిస్టర్ అయింది. అలానే ప్రత్యర్థులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అండ్ దానిలో ఒక ప్రధాన కుట్రే ఇది. సో ఇది ఒక ఇన్సిడెంట్గా కాదు, ఇది ఒక లార్జర్ కాన్స్పిరసీలో భాగంగా మాత్రమే ఈ కేసుని మేము చూస్తున్నాము. తదుపరి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాము. దీనికోసం ఇంతకుముందు జరిగిన తప్పిదంలో భాగంగా లోకల్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలానే ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఇందులో ఎవరైతే A one and A five Venkataramana and Reddappareddy ఉన్నాడో ఇప్పటికే మనం అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు కోసం కూడా మాకు ప్రత్యేక బృందాలు తిరుగుతున్నాయి. వాళ్ళని కూడా తొందరలో అరెస్ట్ చేసి మేము ముందు ప్రొడ్యూస్ చేస్తాము. అలానే ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ ఏమైనా అక్రమాస్తులు సంపాదిస్తే వాటన్నిటినీ కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఎవరెవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రొటెక్షన్ ఇస్తాము. ఈ కేసులో మనము హత్య, అలానే హత్యా ప్రయత్నం మరియు మోసపూరిత కుట్ర వీటన్నిటి సెక్షన్ల కింద మనం కేసు రిజిస్టర్ చేసి విచారణ చేస్తున్నాము.
చిత్తూరు జిల్లా పోలీసులు కోరుకునేది ఒకటే, ఇటువంటి జరిగితే మేము క్షమించేది లేదు. ఎవరైనా సరే, డిపార్ట్మెంట్లో అయినా సరే, బయటైనా సరే, ఈ రాజకీయ కక్షల కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు వైలెన్స్ చేసుకోవడం, అలానే మరేదైనా సరే ఇల్లీగల్ కార్యకలాపాలలో ఉన్నా వీటన్నిటినీ కూడా ఎంక్వైరీ చేస్తాం, బయటకు తీస్తాం. ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ఈ కుట్రని మరింత డీప్గా కూడా ఎంక్వైరీ చేస్తాము. ఈ దర్యాప్తులో ఇంకా తెలిసింది, ఈ వెంకటరమణ ఎవరైతే ఉన్నారో అతనికి రెండు వేల ఇరవై నాలుగులోనే ఒక ల్యాండ్ డిస్ప్యూట్ దానికి సంబంధించిన కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆ కేసు కూడా ప్రస్తుతం ట్రయల్లో ఉంది. ఈ మహేష్ ఎవరైతే ఉన్నారో అతనికి రెండు వేల పంతొమ్మిదిలోనే ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. అంటే ఇతను బెదిరించడము, కొట్టడము ఇట్లాంటివి జరిగింది. ఆ కేసు కూడా ప్రజెంట్ ట్రయల్లో ఉంది. త్రిలోక్ నాయుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఒక కేసులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది, ఒక ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించి. సో వీళ్ళందరికీ ప్రీవియస్గా కూడా కేసెస్ ఉన్నాయి. వీ వీటన్నిటిని కూడా మేము మెన్షన్ చేస్తాము. అలానే హత్య యత్నానికి వాడిన ఏదైతే సరే వెపన్ ఉందో దాన్ని కూడా సీజ్ చేసాము, దాన్ని కూడా ఫోరెన్సిక్ పంపిస్తాము. సో టెక్నికల్ అనాలిసిస్, అలానే ఫోరెన్సిక్, మిగతా అన్ని ఎవిడెన్సెస్ కూడా దీనిలో ప్రొడ్యూస్ చేసి ఖచ్చితంగా ఈ కేసులో మేము కన్విక్షన్ వచ్చేలాగా చూస్తాము. వీళ్ళందరికీ యావజ్జీవ కారాగార శిక్ష ఖచ్చితంగా పడాలి అనే ఉద్దేశంతో మేము ఈ కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది. Thank you.